హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో ఈనాడులో కొన్ని ఆర్టికల్స్ వచ్చినాయి. సో దానికి సంబంధించినటువంటి సమాచారం ఈరోజు మధ్యాహ్నం మీరందరూ కూడా టీవీలో చూడండి. కూటమి అభ్యర్థులు మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారు. దానిలో మెగా DSC మరియు జాబ్ క్యాలెండర్ హైలైట్ కాబోతుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఫాలో అయ్యి మరి జూన్ మొదటి వారంలో మెగా DSC మీద మొదటి సంతకం అని చెప్పడం జరిగింది. మరి ఈ 5 సంవత్సరాల్లో చాలా ఇబ్బందులు పడ్డారు. బీఈడీలు చేసి పాపం బీఈడీ చేస్తే కొంచెం త్వరగా సెటిల్ అవ్వచ్చు అని అనుకున్నారు అందరూ కూడా. ప్రతి ఒక్కరు కూడా మేము బీఈడీ చేసేటప్పుడు చాలా బీఈడీస్కి స్వర్ణయుగం. మరి andhrapradesh రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అదేవిధంగా బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క సొంత విధానాలను ఇంప్లిమెంట్ చేయటం, జీవో నెంబర్ 117 తీసుకురావటం, స్కూల్స్ మర్జీ చేయటం, మరి పిల్లలకి విద్య అనేటటువంటి దూరంగా జరగటం, ఇవన్నీ కూడా అనుకోనటువంటి పరిణామాలు జరిగాయి. సో దీనివలన ఉన్నటువంటి అదే దీని యొక్క సారాంశం ఏంటంటే, వందల పాఠశాలలో కనీస సంఖ్యలో ఉపాధ్యాయులు లేరు. అదే రిక్రూట్మెంట్ జరగలేదు కదా. నెక్స్ట్, ఆంగ్లం చెప్పే టీచర్స్ లేకుండానే టోఫెల్ శిక్షణ అంటూ ప్రచారం. ఆంగ్లం టోఫెల్ అంటే ఇంటర్నేషనల్ సిలబస్, ఐబీ సిలబస్. మరి ఐబీ సిలబస్ చెప్పాలి అంటే English to English, Telugu medium teachers కాకుండా దాని సపరేట్ టీచర్స్ని నియమించాలి. అయినా చిన్నపిల్లలకి టోఫెల్ ఎడ్యుకేషన్ ఇదంతా అవసరం లేదు. నెక్స్ట్, చాలా చోట్ల గణితం సామాన్య శాస్త్రాలకు టీచర్స్ లేరు. ఎస్జిటి టీచర్స్ చేతనే బోధన జరుగుతుంది. మరి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ చెప్పటం వేరు, ఎస్జిటి టీచర్స్ చెప్పటం వేరు. ఎస్జిటి అనేటటువంటి 5వ తరగతి నుంచి. ఇంకోటి 117 జీవో వలన ఏమైందంటే స్కూల్స్ అన్నీ హై స్కూల్లో మర్జీ అవ్వటం, సో ఫలితంగా పోస్టులు తగ్గిపోవటం, ఇవన్నీ జరిగినాయి. సో ఇది దీని యొక్క సామర్థ్యం. సో దీనివల్ల ఏమవుతుందంటే పేద పిల్లలు ఎక్కడ ఎక్కువగా గవర్నమెంట్ స్కూల్లో చదివేటటువంటి పిల్లలు, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లల పాపం. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ 3వ తరగతి వరకే హై స్కూల్లో మర్జీ చేయటం, 1, 2 తరగతుల్ని మళ్ళీ సపరేట్ చేయటం. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ గ్యాప్ అనేది తగ్గిపోయి మరి ఎస్జిటి టీచర్స్ని ఏమో హై స్కూల్ పంపించేసేసి వాళ్ళు చెప్పలేక, చిన్న స్కూల్స్లోనేమో ఎస్జిటి టీచర్స్ సరిపడా ఎస్జిటి టీచర్స్ లేక, అదేవిధంగా అన్ని క్లాసులు కలిసి ఒకే క్లాసులో చెప్పటం, అన్ని సబ్జెక్టులు ఒకే టీచర్ చెప్పటం. నెక్స్ట్ అదేవిధంగా ఏకోపాధ్యాయ పాఠశాల సుమారు 7,000 నుంచి 10,000 వరకు ఏకోపాధ్యాయ పాఠశాలలు ఇండియాలో రెండో స్థానంలో ఈ ఏకోపాధ్యాయ పాఠశాల విషయంలో andhrapradesh రాష్ట్రం ఆక్రమించిందని చెప్పడం. ఇవన్నీ కూడా పోస్టులు లేకోకుండా డిఎస్సి ఇవ్వకపోవడం వలన పేద పిల్లలకి అనేటటువంటిది విద్య సరిగా సాగలేదన్నమాట. సో ఈ విధంగా మరి నెక్స్ట్ ఏకో నారాయణ అంటే ఏకోపాధ్యాయ పాఠశాలలు, ఏకోపాధ్యాయ 7,000 స్కూల్స్లో సింగిల్ టీచర్స్, దాంట్లో డబల్ టీచరు. అసలు మెగా DSC అని అంటున్నారు. మెగా DSCలో పోస్టులు ఎట్లా పెరుగుతున్నాయని కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు. పోస్టులు లేకపోతే పోస్టులు ఎట్లా పెరుగుతాయని అని అంటున్నారు. నేను చెప్తా వినండి ఎలా పెరుగుతాయో. టీచర్ పోస్టుల పెంపు ఎలా పెరుగుతాయి టీచర్ పోస్టులు అంటే, ఏకోపాధ్యాయ పాఠశాల, ఏకోపాధ్యాయ స్కూల్స్ ఎన్నున్నాయి? సుమారు 7,000 అనుకుందాం, 10,000 కాకుండా 7,000 అనుకుందాం. ఏకోపాధ్యాయ పాఠశాల అంటే సింగిల్ టీచర్. సింగిల్ టీచర్ వస్తే స్కూల్ జరుగుద్ది, లేకపోతే స్కూల్ బంద్ అయింది, మూతపడిద్ది. ఈ సింగిల్ టీచర్ కనీసం ముగ్గురు ఉండాలి, లేదా ముగ్గురు అంటే ఇద్దరు ఉండాలి. అంటే ఇంకొక టీచర్ని అదనంగా నియమిస్తే, ఇంకొక టీచర్ అదనంగా నియమిస్తే ఎన్ని అవుతాయండి? 7,000 అవుతాయి. ఒక టీచర్ని, సింగిల్ టీచర్ని అదనంగా నియమిస్తే 7,000 టీచర్ పోస్టులు వస్తాయి. నెక్స్ట్ ఇంకోటి ఏజ్.
పెంపు. ఏజ్ పెంచడం వలన 61, 62 చేశారు ఈ మధ్య 2021 ఆ ప్రాంతంలో. వాళ్ళందరూ కూడా ఎవరైతే 2 సంవత్సరాలు ఏజ్ పెరిగిందో వాళ్ళందరూ కూడా ఇప్పుడు రిటైర్డ్ అవుతున్నారు. అంటే ఈ రిటైర్మెంట్లో సుమారు సంవత్సరానికి 94 నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తెలంగాణ andhrapradesh రాష్ట్రంలో ఎక్కువ మంది రిటైర్డ్ అవుతున్నారు. సంవత్సరానికి 4,000 వేసుకోండి, మినిమం 4,000, మినిమం 4,000 ఏది రిటైర్మెంట్. నెక్స్ట్ ఆల్రెడీ ఉన్న ఆల్రెడీ వేకెన్సీస్ ఇప్పుడు వేకెన్సీస్ 6,100 కలిపారు. వేకెన్సీస్ 6,100 ఎన్ని మొత్తం 13,000, 13,000 ఒక 4,000 అప్రాక్సిమేట్లీ అంటే ఎన్ని? 17,000 పైగా, 17,000 పోస్టులు పైగా. అంటే ఇప్పుడు నోటిఫికేషన్, ఈ రోజు నోటిఫికేషన్ ఇచ్చిన 17,000 పోస్టులు. ఇవి కాకోకుండా నెక్స్ట్ ఇంకెక్కడ మున్సిపల్ స్కూల్లో అసలు రిక్రూట్మెంటే జరగలేదు. మున్సిపల్ స్కూల్స్లో సుమారు 7,000 వరకు ఉన్నాయి. అంటే ఎన్నప్పుడు 24,000 పోస్టులు. ఇంకా మోడల్ స్కూల్స్ ఉన్నాయి. 2012లో సెంట్రల్ గవర్నమెంట్ మోడల్ స్కూల్స్ని ఎస్టాబ్లిష్ చేసింది. ఆ 2012లో నుండి రిక్రూట్మెంట్ ఎప్పుడు జరిగిందంటే మోడల్ స్కూల్స్లో 2018లో జరిగింది. 2018 డిఎస్సిలో మాత్రం జరిగింది, తర్వాత జరగల. తర్వాత అర్థం 2014 జరగల, 2012 తర్వాత 2014 జరగల, 2018లో మాత్రం జరిగింది. మోడల్ స్కూల్స్లో సుమారుగా ఎన్ని ఉన్నాయి అంటే ఒక 7,000 వరకు ఉన్నాయి. అంటే మొత్తం ఎన్ని? సుమారు 30,000 పైగా పోస్టులు ఉంటాయి. ఈ 30,000 పోస్టులని దపదపాల 3 సంవత్సరాలకు అయినా వేసుకుంటే ఒక 12,000 రిటైర్మెంట్లు అన్నీ కలుపుకుంటే మినిమం 12,000 పోస్టులతో 3 డిఎస్లు ఇవ్వచ్చు, 3 డిఎస్లు ఇవ్వచ్చు.
కాబట్టి ఇది సిచ్యువేషన్. అంటే పోస్టులు ఎట్లా పెరుగుతున్నాయి ఏంటి అనేది పోస్టులు చాలా ఉన్నాయి, పోస్టులు చాలా ఉన్నాయి. ఇంకోటి నేనేమనుకున్నానంటే కూటమి వచ్చిన తర్వాత ఈ అమ్మఒడి అనేటటువంటి నా యొక్క అభిప్రాయం, అమ్మఒడి అనేది ఎక్కువగా ఇప్పుడు ఏం జరుగుతుంది, అమ్మఒడి గవర్నమెంట్ స్కూల్స్లోను ప్రైవేట్ స్కూల్స్లోనూ ఇస్తున్నారు. ఇది 15,000 లేదా 2,000 కట్ చేస్తున్నారు, 13,000 గవర్నమెంట్ స్కూల్లో ఇస్తున్నారు, ప్రైవేట్ స్కూల్లో ఇస్తున్నారు. అయితే జనం యొక్క అభిప్రాయం, అది మేధావులు ఉద్యోగ సంఘాల యొక్క అభిప్రాయం ఏంటంటే, ప్రైవేట్ స్కూల్లో అమ్మఒడి వద్దు, ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లోనే ఇవ్వండి, గవర్నమెంట్ పాఠశాలలో వచ్చినటువంటి పిల్లలకు మాత్రం ఇవ్వండి. ఫలితంగా ఏమవుతుందంటే గవర్నమెంట్ స్కూల్ యొక్క స్టాండర్డ్ పెరిగిపోయి గవర్నమెంట్ స్కూల్లోకి పిల్లలు చేరడం జరుగుతుంది. ఫలితంగా ఏమవుతుందంటే రిక్రూట్మెంట్ అనేటటువంటి ప్రాసెస్ ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రైవేట్ స్కూల్కి వద్దు, గవర్నమెంట్ స్కూల్స్కి మాత్రమే అమ్మఒడి ఇవ్వమని మరి ఉద్యోగ సంఘాల వాళ్ళు వీళ్ళందరూ అడుగుతున్నారు. అయితే నా యొక్క పర్సనల్ అభిప్రాయం ఏంటంటే, రేపు ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే వీళ్ళు ఏం మేనిఫెస్టోలు పెడుతున్నారు, ప్రతి తల్లిదండ్రికి ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని 15,000 ఇస్తా అంటున్నారు. అన్ని ఇప్పుడు సపోజ్ ఒక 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 కుటుంబానికి ఒక తల్లిదండ్రికి నలుగురు పిల్లలు ఉన్నారనుకో, ఇద్దరు అబ్బాయిలు కావచ్చు, ఇద్దరు అబ్బాయిలు కావచ్చు, లేదా ముగ్గురు అబ్బాయిలు కావచ్చు, ఒక అమ్మాయి కావచ్చు, లేదా ముగ్గురు అమ్మాయిలు కావచ్చు, ఒక అబ్బాయి కావచ్చు. ఈ విధంగా నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, ఏదో ఎంత వస్తుంది వాళ్ళకి? 4 15,000, 4 15,000 ఎంత? 60,000 వెళ్తుంది, 60,000 అవుతుంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, అంటే జరిగేది నేను చెబుతున్నాను, నా పర్సనల్ వ్యూ ఇది, అంతేగాని ఎవరు చెప్పింది కాదు, నా పర్సనల్ వ్యూ. ఏం జరుగుతుందంటే వీళ్ళు ఏం చేస్తారంటే కేవలం గవర్నమెంట్ పాఠశాలలో, అంటే ఇప్పుడు చెప్పరు, ఏది ఎలక్షన్ ముందు చెప్పరు, చెప్తే మరి ఓట్లు పోతాయి కదా. గవర్నమెంట్ పాఠశాలలో చదివేటటువంటి పిల్లలకు మాత్రమే అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఒక కుటుంబంలో ఉంటే అంతమందికి ఇస్తామని పెడతారు. ఏమవుతున్నప్పుడు ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలకు ఉండదు, ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు మాత్రమే ఉంటుంది. ఫలితంగా గవర్నమెంట్ స్కూల్స్లో ఏం జరుగుతుందంటే ఈ పర్సంటేజ్ అంటే అటెండెన్స్ పర్సంటేజ్ పిల్లల సంఖ్య బాగా పెరిగిపోయి పిల్లలు ఒక ప్రతి క్లాస్కి విపరీతంగా పెరిగిపోయి ఏమవుతుందంటే టీచర్స్ యొక్క రిక్రూట్మెంట్ పెరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి కూడా వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకేం చేస్తారంటే ఈ 117 జీవో అనేటటువంటి కూడా రద్దు చేస్తారు అనుకుంటున్నా. 117 జీవో ఏం చేస్తుందంటే ఈ రెండో తరగతి వరకు డివైడ్ చేసేసి మూడుని హై స్కూల్లో మర్జ్ చేయడం వలన పోస్టులు తగ్గిపోయాయి. ఎప్పుడైతే ఈ 117 జీవో రద్దు చేస్తారో మళ్ళీ యాజ్ యూజువల్గా స్కూల్స్ అంటే 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఎస్జిటీలు, 6వ తరగతి నుంచి 10th class వరకే స్కూల్ అసిస్టెంట్లు. సో ఈ విధంగా 117 117 జీవో కూడా రద్దయితేనే వీళ్ళు అనుకున్నటువంటి మెగా DSC ఇవ్వడానికి అవకాశం ఉంది. అంటే అమ్మఒడి అనేటటువంటిది ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్లోనే ఇవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఏది 117 జీవో అనేటటువంటిది ఆటోమేటిక్గా రద్దు చేస్తారు. మరి రద్దు చేయకపోతే పోస్టుల సంఖ్య తీయలేదు. మరి మెగా DSC సంతకం అంటే మెగా DSC అంటే మాట్లాడు, మెగా DSC అంటే మొదటి సంతకం మెగా DSC అంటే సుమారు 15,000 పోస్టులు ఉండాలి. 15,000 పోస్టులు రావాలి అంటే ఇవన్నీ జరగాలి, పిల్లల రిక్రూట్మెంట్, పిల్లలు ఎన్రోల్మెంట్ జరగాలి. అదేవిధంగా నెక్స్ట్ ఈ 117 జీవో అనేటటువంటిది కూడా రద్దు చేయాలి. అప్పుడు మాత్రమే మీకు మెగా DSC ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇదంతా ఎంత ఇప్పుడు రాజు తలుచుకుంటే మరి దెబ్బలకు కొదవ అన్నట్టుగా ఇవన్నీ చిక్క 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 జరిగిపోవాలి. ఎందుకంటే మొదటి సంతకం మెగా DSC పైన అంటే ఇవన్నీ కూడా వచ్చిన ఆ నెలలో ఇవన్నీ కూడా స్టిమ్యులేట్ జరిగిపోవాలి. ఏ విద్యాశాఖ మంత్రి ఏర్పడాలి, అదేవిధంగా ఎప్పటికప్పుడు ఫైల్స్ రెడీ అవ్వాలి. ఫైల్స్ రెడీ అయిపోయిన వెంటనే నెక్స్ట్ ఏముందని రీస్టడీ చేసి స్టిమ్యులేట్ చేసేసి ఏ విధంగా ఉండాలి అనేటటువంటిది ఈ ప్రాసెస్ అన్ని కూడా జరుగుతాయి అన్నమాట. అయితే ఇది ఈ విధంగా పోస్టుల సంఖ్య అనేటి అంటే మీ చాలామంది అనుకుంటున్నారు సార్ పోస్టులు లేవా, పోస్టులు ఉన్నాయి. ఈ విధమైనటువంటి విధానం జరగడం వల్ల పోస్టులు తగ్గిపోయింది. కాబట్టి దీనికి మీరేం చేయాలంటే మీరు ఎప్పటి నుంచే చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి. ఏ ప్రభుత్వం వచ్చినా మీకు అనవసరం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చినా DSC recruitment జరగాల్సిందే, ఇప్పుడు ఉన్నటువంటి DSC జరగాల్సిందే, కొత్త ప్రభుత్వం వస్తే మెగా DSC జరగాల్సిందే. కాబట్టి మీకు అప్పుడు వస్తే మీ జిల్లాలో మీ పోస్టుల్లో మీకు ఒకటి ఉందా లేదా. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, మెగా DSC అనేటటువంటిది వచ్చిందనుకో, ఈ మెగా DSC అనేటటువంటి ఎన్ని యాడ్ అవుతాయి? సుమారు ఎస్జిటికి తీసుకుంటే ఇప్పుడు 100 100 ఉన్నాయి సుమారు ప్రతి జిల్లాకి. దీనికి 200 యాడ్ అవుతాయి. అంటే సుమారు ఎస్జిటి ప్రతి జిల్లాకి 300 చొప్పున ఉంటాయి. అదేవిధంగా నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు యావరేజ్గా 20 నుండి 50 వరకు ఉన్నాయి. ఇప్పుడు అదే మెగా DSC వచ్చిందనుకో ఎన్ని అవుతాయి? 50 నుండి 100 వరకే ప్రతి సబ్జెక్టులో, 50 నుండి 100 వరకే. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, ఈ టీచర్స్ కొరత అనేది ఎక్కువగా మ్యాథమెటిక్స్లోను సైన్స్లోను, అంటే బయాలజీ కానీ ఫిజిక్స్ కానీ, అదేవిధంగా ఇంగ్లీష్లో టీచర్స్ కొరత ఎక్కువగా దేనిలో ఉన్నాయా అంటే, ఏ సబ్జెక్టులో ఉన్నాయా అంటే కొరత ఒకటి మ్యాథ్స్, 2 బయాలజీ, 3 English, 4 maths, biology, English, physical science. వీటిలో స్కూల్ అసిస్టెంట్లో టీచర్స్ కొరత ఎక్కువ ఉంది. అంటే రేపు మెగా DSCలో ఈ పోస్టులు ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంది. అది సోషల్లో కూడా ఉంటాయి. సోషల్లో ప్రమోషన్స్ అనేటటువంటి ఉండవు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ సోషల్ కూడా ఎక్కువ పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది సోషలు. అదేవిధంగా తెలుగు కూడా ఉండటానికి అవకాశం ఉంది. సో ఈ విధమైనటువంటి ప్రాసెస్లో పోస్టులు అనేటటువంటి ఒక 50 నుంచి ప్రతి సబ్జెక్టులో ఒక 100 వరకు పెరుగుతాయి. 50 నుంచి ఒక 100 వరకు పెరుగుతాయి. మరి నెక్స్ట్ మీరేం చేయాలి? మీరు ఏమి చేయాలి? ఎస్, మీరందరూ కూడా ఫస్ట్ ఈ నెల రోజుల్లో 1 May month very crucial. May మంత్లో మొత్తం సిలబస్ను ఒక క్రోడీకరించి ఒక గ్రిప్లో తెచ్చుకోవాలి. మే మంత్ మొత్తం 31 వరకే, మే 31 వరకే క్రోడీకరించి ప్రతిదీ కూడా మీ గ్రిప్లో తెచ్చుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. నెక్స్ట్ టెస్ట్లో విపరీతంగా రాయాలి. యూనిట్ టెస్ట్లు, అదేవిధంగా గ్రాండ్ టెస్ట్లు. టెస్టులు రాసి మీరేం చేయాలి అంటే, టెస్టులు రాసి మీ మిస్టేక్స్ ఎప్పటికప్పుడు మీరు పర్సంటేజ్ రూపంలో కట్టుకోవాలి. అంటే 100 బిట్లు చేస్తే 50 మిస్టేక్స్ పోయినాయి. 100కి 50 మిస్టేక్స్ పోయినాయి. అప్పుడు 100కి ఎంత పర్సంటేజ్లో పోయినాయి అని మీరు లెక్కట్టుకోవాలి. అప్పుడు ఎట్లా 50 into 100 divided by 100 is equal 50%. అంటే నీకు సబ్జెక్టు 50%లో ఉందని అర్థం. నీ సబ్జెక్టు 50%లో ఉంది అంటే నేను 50%లో ఉండాను అంటే నీకు వస్తుందా, నీకు పోస్ట్ వస్తుందా అనేటటువంటి థింక్ అవుట్ చేసుకోవాలి. నీకు పోస్ట్ వస్తుందా అనేటటువంటి ఆలోచించుకోవాలి. నీకు పోస్ట్ నేను ఏ స్థాయిలో ఉండేటటువంటి ఉండాలో నువ్వు ఆలోచించుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు.
లేకపోతే మీరు సక్సెస్ కాలేరు. ఈ విధానం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంటే మీరు సక్సెస్ అవ్వాలి అంటే మీకు ఎంత పర్సెంటేజ్లో ఉండాలి నాలెడ్జి? అబోవ్ 90%. వివిధ సబ్జెక్టులో అబోవ్ 90% వరకు మీకు నాలెడ్జ్ ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. అంటే అబోవ్ 90% రావాలి అంటే అది నోటిఫికేషన్ వేసిన వెంటనే రాదు, లేదా ఎగ్జామ్ 10 రోజులు ఉందనంగా చదివితే రాదు. మరి it's a continuous process, it's a continuous process. మీరు ఎవరైతే కంటిన్యూగా మీరు ప్రాసెస్ చేసుకుంటారో, చదువుతారో, మీరు అంటే కంటిన్యూస్ ప్రాసెస్ అంటే మీకు జాబ్ వచ్చే వరకు చదువుతూనే ఉండాలి. దీనికి ఇన్ని రోజులు చదివితే వస్తుంది, అన్ని రోజులు చదివితే వస్తుంది అనేటటువంటి లిమిట్ లేదు. ఒక్కొక్కడు అన్ని సబ్జెక్టుల్ని త్వరగా గ్రాస్పింగ్ చేస్తాడు, ఒక్కొక్కరు కొంచెం లేట్గా గ్రాస్ప్ చేస్తాడు. సో లేట్గా గ్రాస్ప్ చేసేటటువంటి వానికి లేట్గా బల్బ్ వెలుగుతుంది, బాగా స్పీడ్గా గ్రాస్ప్ చేసేటటువంటి వారికి స్పీడ్గా బల్బ్ వెలుగుతుంది. సో ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకుని ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకోవాలి. నెక్స్ట్, సో దీనికి మేము ఏ విధంగా మీకు ఉపయోగపడుతున్నాము అనేటటువంటి చూసుకుంటే, ఏ విధంగా ఉపయోగపడుతున్నాము. ఒకటి, మీకు బుక్స్ ఆఫర్లోనే తీసుకొచ్చాము. పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలు పిల్లలు ఎక్కువగా బీఈడి రాస్తారు కాబట్టి, డిఈడి రాస్తారు కాబట్టి వీరిని దృష్టిలో పెట్టుకుని బుక్స్ని ఆఫర్ కేవలం 1000 రూపాయలకే ఇది పోస్టల్ ఛార్జెస్ అవుతాయి, కేవలం 1000 రూపాయలు. అదేవిధంగా మీకు యాప్ని అందుబాటులో తీసుకొచ్చాము. ఎవరైతే బుక్స్ తీసుకుంటారో వారందరికీ యాప్ ఫ్రీగా మీకు అందిస్తున్నాము. అదేవిధంగా యాప్తో పాటు టెస్ట్లు, test and grand test, test and grand test ఎవరైతే వీడియోస్ ఉండారు, ఇప్పుడు సపోజ్ ఫిజికల్ సైన్స్ చూస్తున్నారు అనుకో, ఆ ఫిజికల్ సైన్స్ వీడియోలోనే ఒక ఫోల్డర్ మీకు టెస్ట్ని ఏర్పాటు చేశాం. ఆ సోషల్ చూస్తున్నారు అనుకో, ఆ సోషల్ తెలంగాణ కానీ ఏపీ కానీ ఆ సోషల్ వీడియోస్లోనే టెస్ట్లు ఏర్పాటు చేసాం. అదేవిధంగా ఎస్జిటి తీసుకున్నారు అనుకోండి, ఎస్జిటి వీడియోస్లోనే మీకు టెస్ట్లు ఏర్పాటు చేసాం. అంతేగాని మళ్ళీ మీరు టెస్ట్లు ఫ్రీగా కొనవసరం లేదు. అయితే ఇది కేవలం కొద్ది రోజులు మాత్రమే మిమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేసి మిమ్మల్ని అందరికీ ట్రాక్ అయిన తర్వాత నెక్స్ట్ మీకు 2 డేస్లో ఒక రేపు ఎల్లుండిలోనూ ఇంటర్ వీడియోస్ కూడా పెడుతున్నాము. ఇంటర్ వీడియోస్ యాప్ అంటే బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా 1000 రూపాయలు తీసుకున్న వాళ్ళకి వీడియోస్ ఫ్రీ, వీడియోస్తో పాటు టెస్ట్లు ఫ్రీ, యూనిట్ టెస్ట్లు ఫ్రీ, గ్రాండ్ టెస్ట్లు ఫ్రీ. మరి ఎంత అవకాశం ఇస్తున్నాం, మరి మీరెందుకు మరి రేపు మేడే ఉంది కాబట్టి డెలివరీ ఉండకపోవచ్చు. అందువల్ల అందరూ కూడా ఈరోజే తీసుకోండి, మ్యాక్సిమం ఈరోజు తీసుకోండి. మీకు అంటే మీరు టైం ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ కానివద్దు. సాయంత్రం 9 గంటల వరకు బుకింగ్ వెళ్తానే ఉంటాయి. 9 గంటల వరకు మీకు బుకింగ్ వెళ్తూనే ఉంటాయి. అందువల్ల మీరు ఏం చేస్తారు, అది ఎస్జిటి కానీ ఆల్ స్కూల్. నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్తాను నేను, PS physical science only Sri Anu publication, only Sri Anu publication మాత్రమే లభ్యమవుతాయి. మరి ఎక్కడ కూడా దొరకవు, బుక్ షాపుల్లో కూడా పంపట్ల. ఓన్లీ అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచే మీరు పొందాలి. ఇంకా ఏంటి, మోనోపాలి, ఇది only Anu publication. English SA assistant, school assistant, only Anu publication, Anu publication office నుండి మీరు పొందవలసి ఉంటుంది. సో ఈ విధంగా మీకు ఎప్పటికప్పుడు మీకు చక్కగా ప్రతి బుక్ని, నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియం కూడా, English medium biology, English medium social, English medium mathematics, English medium physics, అదేవిధంగా ఎస్జిటి తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా, మరి అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. రేపో మాపో English medium perspectives in education కూడా రిలీజ్ అవుతుంది. ఒక 500 పేజీలు తెలంగాణ, ఒక 300 పేజీలతో andhrapradesh రాష్ట్రం ఏపీ అండ్ తెలంగాణకు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా రిలీజ్ అవుతుంది. సో ఈ విషయం మీరందరూ కూడా చాలా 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 జాగ్రత్తగా వ్యవహరించి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీరు ప్లాన్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీరు ప్లాన్ చేసుకుంటే విజయం మీదే మిత్రులారా. విజయం మీకు దూరంగా పోతుంది. మీరు ఎందుకు సక్సెస్ కావట్లేదు అంటే మీ దగ్గర సరైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్, సరైనటువంటి టైం టేబుల్, సరైనటువంటి షెడ్యూల్, సరైనటువంటి ప్రాసెస్ విధానం లేకపోవటం, ఇవన్నీ కూడా సరైన సక్రమంగా ఇవన్నీ కూడా మీ దగ్గర ఉండి మీరు చక్కగా వినియోగించుకుంటే then ఆటోమేటిక్గా విజయం మీదే, ఆటోమేటిక్గా విజయం మీదే. ఇవన్నీ చక్కగా మరి మేము కష్టపడి టెస్టులు పెడుతున్నాం. ఎంతమంది రాస్తున్నారు మీరు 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 మీ అందరికి మీరే రియలైజ్ కానీ నాకు మెసేజ్ పెట్టాలి ఈ నెంబర్కి. ఎక్కువగా ఈ నెంబర్కి 99593769 636 ఈ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టుకోవచ్చు. ఏ బుక్స్ కావాలి మాకు, ఈ బుక్స్ కావాలి అని మెసేజ్ పెట్టండి.
ఇమీడియట్గా ఇప్పుడు ఈ నెంబర్ మేము స్పందిస్తారు, రెస్పాండ్ అవుతారు ఇమ్మీడియట్గా. మీకు అందరూ ఫిజికల్ సైన్స్ వాళ్ళందరికీ వచ్చినాయండి. మెథడాలజీ మాత్రం రెండో ఫేజ్లో పంపిస్తాం, రేపో ఎల్లుండో మీకు పోస్ట్ ఇచ్చేస్తాం, ఒక 2 డేస్లో వస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా ఫిజికల్ సైన్స్ కంటెంట్ ఒక వారం రోజుల్లో ఇంటర్ 30 యూనిట్లతో రిలీజ్ అవుతుంది. ఇంటర్ స్థాయిలో ఇంటర్ మొత్తము 30 యూనిట్లు రిలీజ్ అవుతుంది. ఎవరైతే ఇప్పుడు కొన్నారో, ఎవరైతే ఇప్పుడు బుక్స్ తీసుకున్నారో వాళ్ళందరికీ మాత్రం, వాళ్ళకి మాత్రమే ఇంటర్మీడియట్ బుక్స్ ఇస్తాం. ప్రైవేట్గా బయట ఎవరికి కూడా ఇంటర్మీడియట్ బుక్ ఇవ్వము, ఇంటర్మీడియట్ బుక్ ఇవ్వము. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఈ విషయాన్ని మీరందరూ కూడా ఎక్స్ట్రాడనరీగా, చక్కగా, అద్భుతంగా, అమోఘంగా మీరు ప్లాన్ చేసుకోండి. Then విజయం మీరే. నెక్స్ట్ ఫ్రీ వీడియోస్ కోసం ఇది 7842345555. సో దీనికి కాల్ చేయండి. ఈవినింగ్ పూట మీరు కాల్ చేయండి. Then ఆటోమేటిక్గా మీకు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతారు. Thank you.